మూలవాసల మాత పిత మహోత్సవాలు గత నెల పదిహేనవ తారీఖు నుండి ఈ నెల పద్నాలుగవ తారీఖు వరకు విశ్వజన కళా మండలి జాతీయ అధ్యక్షులు మాస్టర్జీ గారు వారి యొక్క మిత్ర బృద్ంశీ అత్యంత వైభవంగా అనేక బస్తీల్లో ఈ కార్యక్రమాలను జయప్రదంగా జరుపుకోవడం అనేది జరిగింది దీంట్లో ముఖ్యంగా కంసీరామ్ జయంతి నుంచి మొదలుకొని జ్యోతిరావు పులి రమా అంబేద్కర్ గారు ఆ తర్వాత గురుదాస్ శివాజీ మహారాజ్ అశోక చక్రవర్తి గౌతమ బుద్ధుడు చివరిగా అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకొని ఈ కార్యక్రమాలను ముగించుకోవడం అనేది జరిగింది దానికి సంబంధించినటువంటి సమీక్షా సమావేశాలు ఈరోజు జరుపుకోవడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఆ కార్యక్రమాల్లో మనం సాధించినటువంటి ఉత్సాహకరమైనటువంటి విషయాలు ఏమున్నాయి అలాగే దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏ ఉన్నాయి ఇక ముందు ఏం చేయాలా అనే దాంట్లో మాస్టర్జీ గారితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి విజ్ఞానదర్శిని రమేష్ గారు అమృత్ గారు మిగతా మిత్రులు కూడా దాంట్లో నలభై యాభై మంది వరకు కూర్చొని చింతన్ బైటెక్ లాగా ఇది జరిగింది దీంట్లో ఈ యొక్క విశ్వజన కళా మండలిని మరి రాష్ట్రవ్యాప్తంగా వ్యాపిం చేయడానికి ముఖ్యంగా ఆనాటి సాంఘిక సంస్కర్తలు చేసినటువంటి సాంఘిక ఉద్యమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు ప్రత్యేకంగా ఇవాళ మనం చూస్తా ఉన్నాం ప్రభుత్వాలు ఫ్యాషనిస్ట్ గా మారిపోతున్నటువంటి కాలం ఇది మత సంస్కృతిని ఆ మత సంస్కృతి దురంకార మత సంస్కృతిని ముందుకు తీస్తున్నటువంటి నలవిధి ఏ విధంగా ఈ బ్రాహ్మణీయ భావజాలం ముందుకు పోతుంది అంటే ప్రత్యేకంగా ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నాడే విడుదల కావలసినటువంటి జ్యోతిరావు పూలే సినిమాను అనేక ఖర్చు పెట్టి ఆనాడు బ్రాహ్మణీయ సమాజం ప్రత్యేకంగా వారి ఆడవాళ్ల పైన చేసినటువంటి అనేక అభివృత్యాలు అది వరకట్నాలే కానీ వితత్తు వాళ్ళకి సంబంధించినటువంటి సతీ సహగమనాలే కానీ ఇలా అనేటి అనేక దురాగతాలు అట్లాగే ఈ బ్రాహ్మణీయ భావజాలము శూద్రుల పైన అతిశూద్రుల పైన చేసినటువంటి అకృత్యాల పైన అద్భుతమంగా ఆ చిత్రీకరణ జరిగింది ఆ చిత్రాన్ని కూడా ఈరోజు బ్రాహ్మణీయ సమాజము ఆ భావజాలమున్న ఉన్న వాళ్ళు దాన్ని వ్యతిరేకించుకుంటూ దాన్ని సెన్సార్ చేసి దాన్ని కూడా తిరిగి రివర్ట్ చేసి అది విడుదల కాకుండా చేస్తున్నటువంటి కాలం ఇది ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నది ఏంటి అని అంటే ఆనాడున్నటువంటి కాలం లోపల ఈ బ్రాహ్మణీయ సమాజము మనుస్మృతి ధర్మశాస్త్రంగా పెట్టుకున్నారు ఆ మనుస్మృతిలో ఏమంటాడు చతుర్వర్ణం మాయా సృష్టి గుణకర్మ విభాజయం దేవుడి పేరు మీద ఆ దేవుడే వర్ణాలను క్రియేట్ చేశాడు ఆ వర్ణాల లోపల ఈ మూడు వర్ణాలైనటువంటి బ్రాహ్మణులు ఆ బ్రహ్మ యొక్క నెత్తి నుండి బ్రాహ్మణులు భుజాల నుండి క్షత్రియులు అలాగే భుజ నుండి వయసులు కాళ్ళ నుండి అతి శూద్రులు పుట్టిరని ఈ సూత్రులు వాళ్ళు ఈ పైన మూడు కులాలకు మాత్రమే ఊడిగం చేయాలని ఒక భయంకరమైనటువంటి నిర్ణయాన్ని పెట్టి ఈ అతి అతి భయంకరమైనటువంటి సమాజ బహిష్కరణకు గురి చేసినటువంటి కాలంలో ఆడవాళ్ళకే గాని లేదా శూత్రులకే గాని విద్యనే ఉండొద్దు వాళ్ళు దాన్ని ఉచ్చరిస్తేనే నాలిక కోసేయాలి వింటేం చేయాలి చెవులలో సీసం పోయాలి అని ఆ విధంగా ఒక మూడు నాలుగు వేల సంవత్సరాల పాటు ఈ యొక్క అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి దురాఘాతాలను పసిగించినటువంటి ఆనాటి పూలే గారు ఆయన భార్యను కూడా చదివించి అక్కడున్న అస్పృశ్యులకు ప్రత్యేకంగా బ్రాహ్మణ స్త్రీలకు కూడా వాళ్ళు విద్యను చెప్పినారు సో అప్పుడు వాళ్ళు ఈ పుక్కుడి పురాణాల పేరు మీద ఏవైతే చెప్పింద్రో ఆ పుక్కుడి పురాణాలను ఆయన బహిర్గత పరిచి గులాంగిరి అనే ఒక పుస్తకాన్ని రాసి దాంట్లో దాన్ని విశద విశదీకరించి బ్రాహ్మణీయ భావజాలం ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని ఈ యొక్క ఎనభై ఇరవై శాతంగా ఉన్నటువంటి శూద్ర కులాలను వెలేస్తున్నది అనే దాన్ని ఆయన చెప్పగలిగి ఈ చదువును అందించగలిగినడు అనేక సంస్కరణలు సతీశవగమనమే కానీ బాల్య విహాల రద్దే కానీ లేకుంటే వితంతు పునర్వివాహాలే కానీ ఇలా అనేక చేసుకుంటూ వెళ్ళినాడు ఇప్పుడున్నటువంటి ఆ విషయాలను ఆయన పూలే గారి యొక్క సినిమాలో చూపించినారు బ్రాహ్మణీయ భావజాలము ఏ విధంగా ఈ శూద్రజాతిని హింసించింది సమాజానికి దూరంగా పెట్టింది వాళ్ళను ఒంటరి వాళ్ళని చేసింది అస్పృశ్యులుగా చేసింది అని వాళ్ళకు చదువు లేకుండా చేసింది అనే దాన్ని ఆయన చెప్పిన దాన్నే తిరిగి ఈ సినిమాలో చెప్తే ఇక్కడున్నటువంటి బ్రాహ్మణీయ భావజాల అగ్రవర్ణాలు దాన్ని కూడా సహించలేని పరిస్థితుల్లో ఉండి ఇవాళ ఆ సినిమానే రాకుండా దాంట్లో కూడా అనేక సెన్సార్ కట్టు పెట్టి ఇవాళ చూస్తా ఉన్నారు అని అంటే ఇప్పటికీ కూడా ఈ బ్రాహ్మణీయ భావజాలం అనేది ప్రత్యేకంగా వర్ణ వ్యవస్థ అనేది మన కళ్ళ కూడా కనిపిస్తూ ఉంది కులాలు పోయినాయి మతాలు పోయినాయి అని ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మానవులు కళ్ళు తెలవాలి ఇంకా కులాలున్నాయి ఇంకా అస్పృశ్యత ఉన్నది ఇంకా ఉన్నాయి ఇంకా దేవాలయాల లోపలికి అస్పృశ్యులు రా రానివ్వడం లేదు అది ఈ హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడటం కాదు ఊళ్ళల్లోకి వెళ్తే దాని యొక్క విషయాలు మనకు తెలుస్తా ఉంటాయి సో ఇవన్నిటికీ వ్యతిరేకంగా మరి ఇక్కడ ఉన్నటువంటి విశ్వజన కళాప మండలి వారు కొంతకాలంగా దీనిపైన చాలా కాలంగా పోరాటాలు చేస్తున్నారు అలాగే దీనిపైన జనరల్ గా ఏంటంటే ఒక నాలుగు నిర్ణయాలు ఇక్కడ మాస్టర్జీ గారి అధ్వర్యంలో తీసుకోవడం అంటూ జరిగింది ఇది ఏంటంటే ఈ యొక్క సమాజానికి అవసరమైనటువంటి ఒక సాంఘిక శాస్త్రాలపైనే కానీ సంస్కరణ ఉద్యమాలపైనే కానీ క్లాసెస్ పెట్టడం అనేది ఒకటి చేయాలని అనుకుంటున్నారు ఆ విధంగానే ఈ భావజాలమైనటువంటి మీటింగ్లన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్లో గల ఏసీ రూములలో కాకుండా ఇక్కడ బస్తీలలో అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టాలనేది వారి ఆలోచన విధానము ఈ నెల రోజులు కూడా ఆ ప్రోగ్రామ్స్ పెట్టారు ఇక ముందు కూడా పెట్టాలనేది అట్లాగే యాభై సంవత్సరాల ఉత్సవాలకు అందరూ కూడా సహకరించాలని వారు కోరుతా ఉన్నారు అవన్నీ కూడా సక్సెస్ చేయాల్సిన అవసరము పైన మన పైన ఉందని తెలియజేస్తాం థ్యాంక్ యూ భారతదేశం ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఈరోజు విశ్వజన కళా మండలి నెల రోజుల పాటు మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు ముప్పై ఒక్క రోజుల పాటు నిర్వహించినటువంటి మూలవాసుల మహసోత్సవానికి సంబంధించినటువంటి సమీక్ష సమావేశం గౌరవనీయులు పెద్దలు మన తలకొప్పల రాజు గారి యొక్క గృహ సముదాయంలో జరిగింది ఈ కార్యక్రమానికి దరిదాపు యాభై మంది మరి ముఖ్యమైనటువంటి కళామండలి అనేది మన ఇతులు సన్నిహితులు శ్రేయ విలాసతో పాటు సంస్థ ముఖ్యమైనటువంటి సభ్యులందరూ హాజరు కావడం జరిగింది ఈ కార్యక్రమంలో మరి కార్యక్రమం ఎలా జరిగింది ఇంకెలా జరిగేది ఉంటే ఇప్పుడు మనం ఏం చేయాలి ఈ కార్యక్రమానికి సంబంధించిన అన్ని విషయాలు చర్చించి మన నిర్ణయాలు తీసుకోవడం జరిగి జరిగింది ఈ యొక్క సంస్థ ఇంకో మరో రెండు సంవత్సరాల్లో యాభై సంవత్సరాల అడుగుపెట్టే అడుగుపెట్టే తరుణంలో దీన్ని మరింత బలోపేతం చేసి అందరి యొక్క సహాయ సహకారంతో దీన్ని ప్రతి ఒక్క జిల్లాకు గ్రామాలకు దీన్ని విస్తరించాలనేటువంటి దానికి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ సంస్థ కనీస అవసరాల నిమిత్తం ప్రతి నెల కొంత అమౌంట్ను కూడా సంస్థ సన్నిహితులు శ్రేయ విలాసులు కూడా ఇవ్వాలనేది నిర్ణయం జరిగింది అట్లానే శిక్షణ శిబిరాన్ని ఒక మూడు రోజులు లేదా ఐదు రోజుల పాటు శిక్షణ శిబిరాన్ని మన నిర్వహించుకోవడానికి చేయాలని జరిగింది సార్ గుర్తు చేశారు మహాత్మా జ్యోతి బాహుబులు చిత్రాన్ని ఈ మధ్యలో చాలా మంది అనువాద అగ్రకుల ఆధిపత్య అగ్రకులాల వాళ్ళు అగ్రకుల ఆధిపత్యాల వాళ్ళు అనుకుంటున్నారు దానికి అనేక సెన్సార్ కట్స్ విధించాలి లేదా ఈ సినిమాలు రిలీజ్ చేయొద్దనేసి చెప్తున్నటువంటి ఎవరైతే మనువాద భావజాలాన్ని అనువనువున జీర్ణించుకున్నటువంటి ఈ దుర్మార్గ మరి పాలకులకు సంబంధించినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి కొమ్ముగాస్తున్న వాళ్ళు మరి అదే ఈ వర్గాల వాళ్ళు నిర్మించినటువంటి కాశ్మీర్ ఫైల్స్ కానీ కేరళ స్టోరీస్ కానీ లేకపోతే మొన్న వచ్చిన చావా సినిమాని మరీ పని కట్టుకొని పార్టీలకు అతీతంగా అన్ని మనువాద పార్టీలకు సంబంధించినటువంటి అగ్రఫుల ఆధిపత్యాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరి దాన్ని అధికార పార్టీల వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు సమర్థించడం కాక అవి బాగా ఆడడానికి తోడ్పాటు నిలిచినటువంటి వాళ్ళు ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సూత్రులకు అతి సూత్రులకు విద్యను నేర్పి వారి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి ఆలుమగులు మహాత్మా జ్యోతిబాపులే సావిత్రిబాయి పూలే వాళ్ళ జీవిత చరిత్రని అడ్డుకోవడంలో మరి దేశంలో పుట్టి పెరిగి ఇక్కడ దేశానికి ఎవరైతే ఎవరైతున్నారో వాళ్ళు కాస్త సిగ్గుపడాలని ఎందుకంటేనంటే మన చరిత్ర మనం చెప్పుకోకుండా ఊరు మోహిస్తుంటే మనము నోరెత్తకపోవడం అనేది సిగ్గుతో కూడుకున్న విషయం వీరందరూ కూడా స్పందించాలని యొక్క సభాముఖంగా వేడుకుంటూ దయచేసి ఆ యొక్క మహాత్మా జ్యోతిబాపుల సినిమాని రిలీజ్ కావడానికి బుద్ధిజీవులందరూ కూడా సహకారం అందించి దానికోసం మీరందరూ కూడా ఆ సినిమా రిలీజ్ చేసే అయ్యే విధంగా పోరాటం చేయాలని తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమానికి చక్కటి ఆలోచన మంచి భోజనాలు పెట్టి మాకు సహకారం అందించినటువంటి మా తలకొక్కలు రాజుగారికి వచ్చినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీకు అందరూ కూడా హృదయపూర్వక జైలింగ్